కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. Vallabhaneni Vamsi ఇక జైల్లోనేనా? విషయం ఏంటి అంటే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అఫ్ కోర్స్ ఆయన తొంభై రోజులు అయిపోయింది జైల్లో ఉండి, స్టిల్ ఇప్పటికీ రిమాండ్ ఖైదీగా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఏదైతే ఆ సత్యవర్ధన్కి సంబంధించిన కేసు ఎస్సీ ఎస్టీ యాక్ట్ చెందింది కదా, ఆ కేసుకు సంబంధించిన దాంట్లో బెయిల్ వచ్చింది. ఇంకేముంది, ఇది మెయిన్ కేసు, ఆయన బయటకు వచ్చేస్తారు అని చెప్పేసి ఆయన అభిమానులు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, కొంత సంతోషపడ్డ మాట వాస్తవమే. తీరా కట్ చేస్తే ఆ ఆశలన్నీ అడియాశలుగా మారిపోయాయి. పైగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు అని చెప్పేసి గత రెండు రోజులుగా మనం వార్తా కథనాలు చూస్తూనే ఉంటున్నాం. ఆయన హాస్పిటల్కి వెళ్ళటం, శ్వాసకోశ బా బాధతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మరొకటి నడుము నొప్పి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఆయనకి తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన హాస్పిటల్కి వెళ్తున్నారు, చెకప్ చేపిస్తున్నారు, టెస్టులు చేపిస్తున్నారు, మరలా తిరిగి జైలుకు తరలిస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే, ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఆయన రిమాండ్ ఖైదీగా నూజివీడు కోర్టు తీర్పునిచ్చింది. ఇంతకీ ఏంటి ఆ విషయం అంటే, ఏదైతే గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు మండలంలో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ చేసినట్లుగా వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. సో ఈ నేపథ్యంలోనే అది విచారణ జరిపి ఆయనకి రిమాండ్ పంపించడం జరిగింది. సో ఈ నెల ఇరవై తొమ్మిదో వరకు ఇది ఎలా ఉంటే, ఈరోజు మరలా ఇంకొక కేసు ఆయన పైన నమోదైంది. ఏదైతే ఆ యొక్క మైన్స్కి సంబంధించిన వ్యవహారంలో అక్రమంగా తవ్వేశారు అని చెప్పేసి దాదాపుగా రెండు వందల కోట్ల విలువ చేసేది వరకు జరిగింది అని చెప్పేసి, అయితే ప్రాథమికంగా వాళ్ళకి ఒక వంద కోట్ల వరకు మాత్రం ఈ విధంగా జరిగింది, అక్రమంగా తవ్వేశారు అని చెప్పేసి ఏదైతే విజిలెన్స్ అధికారులు నివేదికనివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన పైన మరో కేసు కూడా నమోదైంది. సో ఈ నేపథ్యంలో ఇక Vallabhaneni Vamsi జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉందా అంటే దాదాపుగా లేవనే అనుకోవాలి. మరి అది ఎంతకాలం కొనసాగుతుంది? ఇంకా ఇతరత్ర ఒకదాని తర్వాత ఒకటి కేసులు వస్తానే ఉంటున్నాయి. ఇప్పుడు ఆ కేసుతోనే ఆగిపోయిందంటే ఓకే, బెయిల్ వచ్చేస్తుంది అనుకోవచ్చు. అది అయిపోయే లోపల ఇంకో కేసు వస్తుంది కదా, అది అయిపోతుంది అనే లోపల మరొక కేసు, అది పీటీ వారెంట్ ద్వారా ఇక పీటీ వారెంట్లు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంది. మరి ఈ నేపథ్యంలో Vallabhaneni Vamsi పరిస్థితి ఏంటి? దీని అంతరికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ప్రజలందరికీ తెలిసిందే. సో ఏదైతే ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చారు, సరే వచ్చిన తర్వాత ఏ విధంగా వ్యవహరించారు అని అంటే జుగుప్సాకరమైన కామెంట్స్, గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆయన చేసిన కామెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే కలవరపరిచాయి. పైగా ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు మాత్రం తీవ్రమైన ఆగ్రహంతో ఆయన పట్ల ఉన్నారు. ఎందుకంటే ఆయన గెలిచింది తెలుగుదేశం పార్టీ జెండా పైన, అదే తెలుగుదేశం పార్టీ అధినేత సతీమణికి పైన ఆ విధమైన వ్యాఖ్యలు చేయటం ఏంటి అంటే ఎంత దౌర్భాగ్యం.
సో ఎవరిని అడిగినా జనరల్గా చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ ఇదిగో వల్లభనేని వంశీని టార్గెటెడ్గానే ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి ఏ ఒక్కరినైనా చెప్తారు. కానీ కండిషన్స్ అప్లై అన్నట్లుగా చట్టపరమైన చర్యలు మాత్రమే జరుగుతున్నాయి. ఇక్కడ వ్యక్తిగతంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించేలాగైతే అధికారంలోకి రాగానే తీసుకెళ్లి వేసేవాళ్ళు. కానీ కొన్ని నెలలు గడిచిన తర్వాత ఎక్కడెక్కడ ఏమేం చేశారు అన్ని దర్యాప్తులు జరిపి లేకపోతే విచారణ జరిపి దానిపైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత ఈ పరిస్థితి నెలకొంది. సో ఈ నేపథ్యంలో ఆయన పరిస్థితి ఏంటి? సరే, రాజకీయ భవిష్యత్తుకి దాదాపుగా లేనట్లే అని చెప్పేసి మనం నిన్న ఒక వీడియో కూడా చేసుకున్నాం. సో ఇక రాజకీయ భవిష్యత్తు తర్వాత ముందు ఆయన అనారోగ్యం నుంచి కోలుకోవాలి కదా. కోలుకోవాలి అంటే ఏదైనా జైల్లో అంటే ఆ జైలు ఫుడ్ అది ఎంత పెద్దగా అంటే వాళ్ళు మొన్నటిదాకా వివిఐపీలు కదా, ఉల్లాసవంతమైన జీవితాన్ని అనుభవించిన తర్వాత ఇప్పుడు నేల మీద పడుకోవటం, లేదా ఏదో కోర్టు పర్మిషన్ ఇస్తే ఒక బెడ్ మీద పడుకోవటము, సరైన సదుపాయాలు కూడా ఉండవు కదా. సో ఆ విధమైన జీవితం అనుభవించడం అంటే ఎలా ఉంటుంది అంటే శారీరకంగా కంటే కూడా మానసికంగా తీవ్రమైన ఆందోళన ఉంటుంది. సో మానసికంగా కృంగిపోతారు. సో పశ్చాత్తాపడతారా పడరా అదంతా సెకండరీ. ఇక ప్రధానంగా ఏంది అంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు ఎంత ఏదన్నా వయసు చూస్తే దాదాపుగా యాభై ఐదో ఎన్నో ఉన్నట్టుండే వంశీకి. సో ఏదైనా ఖచ్చితంగా ఎంతో కొంత ఉంటాయి కదా అనారోగ్య సమస్యలు. ఇప్పుడు దానికి తగినట్టుగా ఇంటి ఫుడ్ లేదు, ఇక ట్యాబ్లెట్లు అవి ఇవి ఇతరత్ర సరైన సుఖం ఉండదు. దీని అంతకు గల కారణం ఏంటి అంటే స్వయం కృతాపరాధమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి వ్యక్తిత్వ హననాలు ఈ వ్యక్తి చేయటం, పైగా ఆయన ఫస్ట్ నుంచి వైసీపీలో ఉన్న వ్యక్తి అయితే అనుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ జెండా పైన గెలిచి మరలా తిరిగి వాళ్ళపైన రివర్స్ అవ్వడం అంటే అది ఖచ్చితంగా ఆక్షేపణీయం. ఈ నేపథ్యంలోనే కదా ఇప్పుడు ఆయన పైన ఏ ఒక్కరు కూడా కనీసం జాలి, దయ, కరుణ అనేది ఏ మాత్రం కూడా చూపించట్లేదు అంటే ఆయన పట్ల ఎంత ఆగ్రహంతో ఉన్నారో అర్థం చేసుకోండి. సో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఆయనకి రిమాండ్ విధించింది నూజివీడు కోర్టు. మరి దాని తర్వాత ఏం జరగబోతుంది? మరొక పీటీ వారెంట్ ఉండబోతుందా? మరి vallabhaneni vamsi ఈ విధమైన పరిస్థితికి ఆ విధంగా మాట్లాడినప్పుడు కనీసం ఆయన సతీమణి అయినా సరే మరి ఆయన్ని ఖండించేలాగా మరి ఇప్పుడు అలా మాట్లాడకూడదండి అని చెప్పేసి ఆయన నివారించారా? ఆ విషయం ఎప్పుడు ఏమి బయటికి రాలేదు. కాకపోతే పాపం ఆవిడని చూస్తే మాత్రం బాధేస్తుంది. సరే, తన భర్త ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఏ భార్య మాత్రం తట్టుకోగలదు? సో ఆ పర్సెప్షన్లో అలాగే ఉంటుంది. కానీ ఆవిడ అప్పుడు ఖండించి మాట్లాడి ఉన్నట్లయితే, లేకపోతే ఆయన భర్ తన భర్తని ఆ విధంగా చేయడం తప్పండి, అప్పుడే క్షమాపణలు చెప్పించండి అని చెప్పించేసింటే ఆవిడన్నా ఆ పరిస్థితి వేరుగా ఉండేదేమో. కానీ అప్పుడు బీభత్సంగా రెచ్చిపోయారు, మాట్లాడారు. చివరికి ఎవరైతే ఆయనకు అప్పుడు మద్దతుగా నిలిచారో కొడాలి నాని మాజీ మంత్రి, అత్యంత సన్నిహితుడు, ఆయనకి మంచి స్నేహితుడు. ఆయన ఒకనొక సమయంలో అన్నారు, టచ్ చేయరా, టచ్ అయ్యి వల్లభనేని వంశీని టచ్ చేస్తావా, ఎవరిని టచ్ చేస్తావా, టచ్ అయ్యి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆయన ఎక్కడో ఆయనకు అనారోగ్యంగా ఉందని చెప్పేసి ఆయన అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు, ఈయన ఇక్కడ జైల్లో మగ్గుతా ఉన్నాడు.
సో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, సరే టైం బాగుందా బాగాలేదా, ఒక్క ఓటమి వలన ఈ విధమైన పరిస్థితులు వస్తాయంటే రాజకీయాల్లో గెలుపు ఓటములు రెండు ఉంటాయనే మాత్రం ఎందుకు గ్రహించలేకపోయారు? సో ఎల్లకాలం వీళ్ళే అధికారంలో ఉంటారు అని భావించి ఇష్టానురీతిగా మాట్లాడారు అనుకోవాలా? లేకపోతే వీళ్ళే దైవాంశ సంభూతులు, ప్రజలకు వీళ్ళు తప్ప ఇంక వేరే ఆధారం అవకాశం ఏది లేదు, వీళ్ళనే గెలిపిస్తారు అని చెప్పేసి భావించారనుకోవాలా? ప్రజాస్వామ్యంలో అవన్నీ సాధ్యపడవు. ఖచ్చితంగా గెలుపు ఓటములు అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. అటువంటి సమయంలో మనం ఓటమి ఎదురైనా కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేలాగా, అంటే ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేలాగా మాత్రం చేసి ఉండకూడదు. సో ఇప్పుడు వైసీపీలో చాలామంది ఓడిపోయారు, ఏ ఒక్కరికి లేని దుస్థితి తెలుగుదేశం పార్టీలో గెలిచి ఆ తర్వాత వైసీపీకి వెళ్ళిన వంశీకి ఎందుకు వచ్చింది అంటే అది ప్రతి ఒక్కరికి తెలుసు. సో అందుకనే ఎప్పుడు కూడా మన స్థాయికి మించి లేకపోతే పరిధులు మించి మాట్లాడితే దాని పరిణామాలు ఎలాగ ఉంటాయి. ఇది కర్మ రిటర్న్స్ అంటారు చూసారా, దానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీయే. So not only Vallabhaneni Vamsi, అంతకుముందు పోసాని కృష్ణమురళి ఇలాగే అనుభవించాడుగా. ఈ బోరుగడ్డ అనిల్ ఆయన ఎక్కడ ఉన్నాడో తెలుసు కదా. సో వాళ్ళపైన ఏమైనా వ్యక్తిగత కక్షలతో ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు తీసుకుందంటారా? ఏ ఒక్కరైనా సరే, ఒక్కరు కాకపోతే ఒక్కరైనా, కనీసం వైసీపీ వాళ్ళైనా సరే దానికి మద్దతు తెలుపుతారా? ఇక వైసీపీ వాళ్ళు ఈ విషయాల్లో ఆ వ్యక్తులకు కూడా మద్దతు తెలిపారు అని అంటే మరి వాళ్ళ కుటుంబ సభ్యులనన్నా సరే వాళ్ళు జీర్ణించుకుంటారు అదే తరహాలో? అది ఆలోచించుకోవాలి. ఎవరైనా సరే సమర్థించినప్పుడు తప్పు తప్పే అనాలి, సొంత వాడైనా కానీ. అలా కాకుండా మన సొంతవాడు కాబట్టి ఏం చేసినా కరెక్టే, తప్పేంటి వాళ్ళు మాట్లాడలేదా అని అనుకుంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముండదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని దానికి తగినట్టుగా వ్యవహరిస్తే బాగుంటుంది. ఆ రకంగా కాకుండా ఈ వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత దూషణలకు వెళ్ళారనుకోండి, ఇదిగో ఇలాగే ఉంటాయి. అఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారా చేయలేదని కొంతమంది కామెంట్స్ చేయొచ్చు, వాళ్ళ పరిస్థితి అయినా అలాగే ఉంటుంది. రేపు ఎప్పుడైనా సరే ఈ తరహాలో ఎవరు వ్యవహరించినా, ఏ పార్టీ వాళ్ళు వ్యవహరించినా వాళ్ళ అధికారం కోల్పోతే వాళ్ళ పరిస్థితి కూడా ఇదే తరహాలో ఉంటుంది. కాబట్టి vallabhaneni vamsi అనే వ్యక్తి ఎలా మాట్లాడకూడదు, ఎలా ఉండకూడదు అనేది ఆయన చూసి నేర్చుకోవాలి అన్నట్టుగా ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్న పరిస్థితిని బట్టి అయితే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మరి వల్లభనేని వంశీకి బెయిల్ ఎప్పుడు వస్తుందో, మరి దాని తర్వాత ఆయన పైన కేసుల పరంపర ఎప్పుడు ఆగుతుందో ఏ ఒక్కరికి తెలియదు. మరి చూద్దాం ఆయన మరి ఎప్పటికి వస్తారో ఏంటో. దీనిపైన గన్నవరంలోని ఆయన అనుచరులు మరి ఎంతమంది ఉన్నారో, లేకపోతే పార్టీ మారిపోయారో, ఇంకొంతమంది మారిపోయారో. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయనతో పాటు ఆయన ప్రధాన అనుచరుడైనటువంటి రంగా అంట, అతను కూడా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయ్యారు. ఆయన కూడా రిమాండ్ ఖైదీగా విధించారు. మరి చూద్దాం వీళ్ళకి విముక్తి ఎప్పుడు కలుగుతుందో ఏంటో అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vallabhaneni vamsi ఇక జైల్లోనే సరిపోతుందా ఆ జీవితం అంతా అన్నట్లుగా ఆయన పైన కేసులు నమోదవుతున్నాయి, పీటీ వారెంట్లు జారీ అవుతున్నాయి. మరి తాజాగా ఆయన రేపు ఇరవై తొమ్మిది వరకు ఆయన రిమాండ్ ఖైదీగా Gannavaram court sorry Nuzvid court ఏదైతే విధించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.